Hi friends, welcome to the our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏంది? దాంట్లో వస్తావా?
అనుష హాయ్, హాయ్ మా, welcome. Thank you రా అనుష లైవ్ క్వశ్చన్కు, thank you so much. ఎలా ఉన్నావు? Good morning Anusha. Hi అక్క అంటూ వచ్చేసారు Naveen Chandra. Hi hi Naveen Chandra, welcome. Good morning, good morning. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? పూజ చేస్తున్నా, దీపరాజన చేయలేదని చేస్తున్నా. Hi Naveen bro. Pradeep hi Pradeep, welcome to the live. ఎలా ఉన్నావు ప్రదీప్? బాగున్నావా? Good morning Pradeep. అక్క హాయ్ నవీన్ బ్రో. అవును అవునా, అవును అవును అక్క. నవీన్ చెప్పు నవీన్. ఉమ్,
దోసొద్దు, దోసొద్దు.
ఉమ్, ఉమ్.
డింగిరాజు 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 డింగిరాజు
ఇప్పుడు తీసుకురాడేమో అన్నయ్య. సాయి సేవ మందిరం అన్నయ్య. హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్ అన్నయ్య.
డింగిరాజు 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 డింగిరాజు.
ఎలా ఉన్నావు అన్నయ్య? బాగున్నా?
తీ జరుగు పక్కవా. Good morning good morning Yadagiri గారు. Sai hi hi good morning. Hi Yadagiri bro అంటుంది, పిన్ అంటుంది. ఓకే అక్క. హాయ్ సాయి సీస్. సాయి అబ్బాయి అన్నయ్య బాగున్నావా మంజుల? బాగున్నాను యాదగిరి గారు. శ్రీనివాస్ గారు hi hi good morning. Yadagiri గారు గుడ్ మార్నింగ్ అంటుంది. భవానీ అక్క లైక్ అంటుంది. Thank you అక్క, thank you so much.
డింగిరాలు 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 డింగిరాలు.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, హోల్లో ఉండకండి. నమస్తే అంటున్నారు. నమస్తే నమస్తే అండి. దవల్ ఏం పేరు అర్థం కాలేదు. ధవల్ ఏం పేరు అండి అది? ఏం పేరు అండి అది? నాకైతే అర్థం కాలేదు. గుడ్ మార్నింగ్ వాణిజేస్ అంటున్నారు అన్నయ్య. బాగున్నావా వాణి గారు? తాగారా అంటున్నారు. ఏ ఊరు మీది? మాది ఆంధ్ర, మాది ఆంధ్ర. సాయి గారు టీ తాగారా అంటున్నారు అక్క. దావల్ దావలా? Okay okay. ఏ ఊరు అండి దావల్ గారు మీది? తెలుసుకోవచ్చా మేము? సింహ గారు హాయ్ హాయ్ అండి, welcome to the live అండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ మాది, నంద్యాల ఆంధ్ర మాది. ఆంధ్రాలో నంద్యాల డిస్టిక్ బనగానపల్లి మండల్ బనగానపల్లి అండి మాది. విజయవాడ గారు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి. మీరు ఏం ఊరు? మాది ఆంధ్ర, ఆంధ్రాలో నంద్యాల డిస్టిక్ బాంపల్లి మండల్ బనగానపల్లి. కొంచెం ఆంధ్ర వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
సపోర్ట్ కామెంట్ చేస్తున్నారు యాదగిరి గారు. Thank you అండి యాదగిరి గారు.
డింగిరాండు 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 డింగిరాండు
చాలా అందంగా ఉన్నారు. Thank you, thank you అండి దా దావల్ గారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం. అలాగే షార్ట్ వీడియోలు ఉన్నాయి చూడండి. దావల్ గారు గిఫ్ట్ డన్. ఓకే, కామెంట్ పెట్టండి షార్ట్ వీడియోకి దావల్ గారు. లక్కీ పాలు పోసిద్దునా?
వద్దు కాఫీ.
ఆహా, అవి బిస్కెట్లు ఉన్నాయి కదా, అవి అద్దుకొని తిను.
ఆహా, కాఫీ.
కాఫీ పౌడర్ లేదు మన ఇంట్లో, అయిపోయింది, తెచ్చుకోలే, చాలా రోజులు అయిపోయాయి.
మళ్ళీ గుడ్డు తిను.
దావల్ గారు మీరు చర్చికి వెళ్తారా అంటుంది. బనాన్పల్లి అంటే అనంతపురం దగ్గర. అవును అవును అవును, అనంతపురం దగ్గరనే.
అక్కడ తీసుకుంటా ఒకటే.
ఏం తీసుకుంటావు? ఇవి మధ్యాహ్నానికి చేశాను ఇవి.
గుడ్డు.
పాలు బిస్కెట్లు తినిపో అయితే. అదే మీ డాడీ తెచ్చిందా? ఆడ పెట్టినా చూడు నిన్న రాత్రి, తీసుకురాపో. పోసిద్దునా పాలు?
మధ్యాహ్నం గుడ్డు తింటలే.
సరే, మంచి పిల్లలు అట్లా ఉండాలి. Surya hi hi, support support అన్నది. హాయ్ సూర్య, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా?
నేను ఒకటి ఒకటి ఇచ్చంట సన్నా, ఒకటి అయిపోయినాక ఇంకోటి ఇచ్చంట.
అన్నయ్య జై శ్రీరామ్ అన్నయ్య నీకు. సూర్య ఎవరబ్బా? నువ్వే సూర్య, ఇంకెవరు? అన్నయ్య గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అన్నయ్య. నేతన్నయ్య గుడ్ మార్నింగ్. రమణన్నయ్య హాయ్, గుడ్ మార్నింగ్ అన్నయ్య. టీ తాగారా? నేను ఇంకా వంట చేస్తున్నాను అన్నయ్య. ఎందుకు సూర్య, ఏమైంది?
రాకాసి చెప్పు చెప్పు, ఏమైంది చెప్పకోకుండా? స్కూల్కి వెళ్ళాలి. అవునన్నయ్య వెళ్ళాలి, పోతున్నా. ఎక్కడికి పోతావు? ఉండవా సూర్య? ఉండు కొంతసేపు. మనుషులందరికీ ఒకడే దేవుడు అని నమ్ముతాను అండి. మతానికి ఒక దేవుడు, కులానికి ఒక దేవుడు అని ఒక దేవుడు లేడు అంటున్నారు దావల్ గారు. ఏ ఊరికండ్రా? యాదగిరి గారు సపోర్ట్ చేస్తున్నారు, thank you అండి యాదగిరి గారు.
అక్క అమ్మ కొట్టు పెట్టండి మాకు.
ఆఫ్టర్నూన్కి క్యారె కట్టేసాలండి మీకు.
అమ్మ కొట్టు
నాకు వద్దు.
లక్కీ ఆడు ఒక్కడు తింటాడా మరి?
తింటారా? నేను తింటారా?
సరే అయితే.
అమ్మ బాగా మొత్తం
మనసు బరువుగా ఉంది రాకాసి. అవునా? పక్కన పెట్టకూడదు. మనసు బరువుగా ఉంటే పక్కన పెట్టేసేయి.
చేతిలో పెట్టుకొని పడేసే.
జరుగులు.
అమ్మ అమ్మ
పిల్లలు ఎంతమంది ఉన్నారండి?
అమ్మ
ఇద్దరు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. ఇద్దరు అల్లి పాలు వస్తున్నారా? బిస్కెట్లు తినండి.
నాకు పాలు కావాలి.
అమ్మా నాకు వద్దు.
సరేలే, నీకు పీటీ సార్తో దెబ్బలు తినిపించలే పట్టుమా.
పాలు బిస్కెట్ ఎంత?
పట్టు తినేసి పెడతాను. సపోర్టింగ్ కామెంట్ చేస్తాను. Thank you thank you అండి యాదగిరి గారు, thank you so much. దగ్గరికి రమ్మా.
మనం తాగి పాతరేసుకోవాలి.
కామెంట్ చేయండి వాణి గారు. ఎందుకు హైలో ఉండి చూస్తున్నా చూస్తూ ఉంటారు? వెళ్ళిపోయింది అది, వేరే లైవ్కి పోయి కామెంట్లు కొడుతుంటుంది తెలుసా? లక్కీ పోస్తున్నా పాలు, సరే తాగుతావా? లేకపోతే పిటి సార్తో దెబ్బలు తింటావు నువ్వు. ఆ రా మరి, ఆ మరి పాల బిస్కెట్లే రా రా. సపోర్టింగ్ కామెంట్లు thank you. పాలు ఆడ పెట్టేసి వస్తా.
హాయ్ రా లక్కీ తల్లి, గుడ్ మార్నింగ్ రా. ఏం చేస్తున్నావు రా? పాలు ఇచ్చేసేస్తా, పాలు తాగుతారంట. అవే కదా
ఒకటి ఉంది, అదో ఒకటి ఉంది.
నాకు మాటలు, నీకు నాకు మాటలు లేవు రాక. ఎందుకు? ఏమైంది? ఏమైందమ్మా రా సూర్యుడు చినబోయాడే సూర్యుడు, కలకలలాడే ఆ కళ్ళు కురిపిస్తున్నాయా కన్నీళ్ళు అని పాట పాడాలా నీకోసం?
అది ఎక్కువ ఉంది, తక్కువ ఉంది, ఇది నాకు ఎక్కువ.
నేను నా చిట్టి తల్లి లక్కీతోనే మాట్లాడుతున్నా, నీతో మాట్లాడడం లేదు. ఓకే మాట్లాడు. నీకు ఆన్సర్ వాళ్ళు ఇచ్చారా నేను ఇచ్చానా చెప్పు. సూర్య కొంచెం లవ్ సింబల్ నొక్కు సూర్య. ఎవరు రాలేదు చూడు, ఎందుకో లైవ్.
మాట్లాడేసుకో మాట్లాడేసుకో.
ఏమన్నా తాగినాక తిన్నాక చేసుకోరా. నువ్వు కొంచెం
ఎందుకు మంజు నువ్వు నా మనసు బాధ పెడుతున్నావు? నేను ఎక్కడ పెట్టినా? ఎక్కడ పెట్టినాను?
టైం వేసుకొని
కొంచెం లవ్ సింబల్ నొక్కు
ఆడుకుని ఆడుకుని వేసుకో.
సూర్య, లవ్ సింబల్ నొక్కు కొంచెం. వెళ్ళిపోయావా?
ఎందుకు?
ఎవరున్నారు లైవ్లో? నాకు నీతో మాట్లాడాలని ఉంది. మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరితో? Yes are no? Yes చెప్పు. ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరితో? నాతో కాదా? హాయ్ అక్క, good morning. Seventeenth like. Thank you మా, thank you so much, thank you thank you. Good morning. పాలు తాగావా?
రా.
లైవ్లో కాదు, ఇంకెలా మాట్లాడతావు? లైవ్లోనే మాట్లాడు, ఇక్కడంతా మన వాళ్ళే. ఇంత మార్నింగ్ ఏం చేస్తున్నావు అక్క? వంటలు చేయాలి కదా,
తీసుకో.
వంటలు చేయాలి కదా. షూ టిఫిన్ ప్రిపేర్ చేసావా? లేదు, ఈరోజు ప్రిపేర్ టిఫిన్ చేయలేదు. అన్నం ఎగ్గు కర్రీ చేస్తున్నా.
చెప్పా ఇక్కడ
అన్నం అయింది, ఎగ్గు కర్రీ కట్ చేశాను మధ్యాహ్నానికి.
అప్పుడు అట్లా కాదు.
ఇక బాయ్, ఇక లైవ్లోకి రాను. ఎందుకు? ఏమైంది? ఏమైంది సూర్య? ఏమైందో క్లియర్గా చెప్పిపో. వాణి అక్క సైలెంట్ లైవ్ పెడుతుంది కదక్క. అవును, సైలెంట్ లైవ్ పెడుతుంది. పెట్టాకని చెప్పినా పెట్ట వినదు ఆమె. ఎవరి మాట వినదు సీతమ్మ ఆమె. సీతమ్మ హాయ్ వానక్క. ఆమె చెప్తే వినే రకం కాదు. లక్కీ అక్క సేమ్ నీలాగే సైలెంట్ లైవ్ పెట్టుకొని పెట్టుకొని మొత్తం ఎత్తిపోయింది. ఎత్తిపోయి ఆ కామెంట్లల్లా డి ఆ వీడియోలల్లా డిలీట్ చేసేసింది. చూసా శారీ సూపర్ అక్క, thank you మా, thank you so much రా. Good morning sister.
ఓ అశు, నువ్వు జాతరకు పోయినావు కదా, కనీసం శారీస్ తీసుకోవచ్చు కదా. ఉమ్, జాతరలో కూడా డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నావు. ఆ? ఎలా ఉన్నావు అక్క? టిఫిన్ చేసావా అంటుంది. చేసేసింటది, మార్నింగే చేసింటది ఆమె కూడా. అది ఎలాగో జాతర ఫెస్టివల్ బాగా వెళ్ళిపోయి పోయినారు కదా, కొంచెం శారీ కట్టుకుంటే ఏం పోతుంది? ఆ ఎప్పుడు ఆ డ్రెస్సులు వేసుకొని ఇంట్లో ఉంటే వేసుకో. హాయ్ అండి, how are you అండి? కాఫీ కాఫీ తాగారా అండి? కాఫీ తాగలేదు లోకేష్ గారు, తాగాలి తాగాలి. లోకేష్ గారు హాయ్ హాయ్, welcome. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే చిన్న లై సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. కొత్త శారీస్ కట్టుకున్నా అక్క, కానీ ఆ కట్టుకున్నావు ఏమైంది? ఫొటోస్ వీడియోస్ దిగలేదు అంతే. అవునా? అశు తిన్నావా అంటుంది. మార్నింగే ఇప్పుడే లేచింటది ఆమె. తినలే అక్క, ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా అంటుంది.
ఆ!
ఉమ్, ఏమ్మా
చూడు, మాట తీసుకుంటున్నారు.
ఏంది
మాటల టాబ్లెట్.
తీసుకొని వేసుకుంటాడేమో, వేసుకొని కొంతసేపు ఉండు. మీరు సైలెంట్ గా తింటేనే మీకు, లేకపోతే చూసుకోరు. తినలేక ప్రిపేర్ చేస్తున్నా స్వప్నం. భవన్ మంది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం మీరు. అవునా, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు లోకేష్ గారు? గుడ్ గుడ్, తినండి తినండి. హాయ్ అబ్బి అన్నయ్య. మంజు ఏం కర్రీ చేస్తున్నావు? ఎగ్గు కర్రీ చేస్తున్నాను అన్నయ్య. హాయ్ హాయ్ అన్నయ్య, thank you thank you live వచ్చినందుకు. మొన్న నేను రీల్ పెట్టినాను కదా, అది లైవ్ పెట్టినాను కదా, సేమ్ ప్రియ వాయిసే అది. సేమ్ ప్రియ ఎలా మాట్లాడుతుందో సేమ్ అలాగే ఉంది. అందుకే షేర్ చేశారు, ప్రియకు పంపిస్తారని. అప్పుడు ప్రియ కూడా లైవ్ లోనే ఉంది. నేను చూసిన ఏంది ప్రియ వాయిస్ ఉంది అని చూస్తే ప్రియ వాయిసే ఉంది, కానీ అక్కడ ప్రియ లేదు. Devi hi hi Devi, welcome, thank you Devi live question కు. ఎలా ఉన్నావు? Good morning Devi. Tiffin చేసావా దేవి? డ్యూటీకి వెళ్తున్నావా? విన్నా ఆ?
తాగుతా.
అందరూ చూసి సచ్చారు వచ్చారు. అవునా, ఓకే ఓకే.
టమాటా కర్రీ, గుడ్లు, ఎగ్గు కర్రీనా?
ఆ డ్యూటీ ఉందా దేవి? వెళ్ళాలా?
వాణి ప్రతాప్ ప్రతాప్ తమ్ముడు హ్యాపీ బర్త్డే అని రాసి పెట్టు. మొన్నది బర్త్డే చేద్దాం. స్కూల్ లేదా ఈరోజు? ఉంది ఉంది, వెళ్ళాలి. వంట చేస్తాను.
అందరు పోలీసు వాళ్ళు వచ్చారు. సరే మరి ఓపిక పట్టు, తొందరపడాలి. ఎందువల్లంటే అది అన్నీ వాళ్ళు ఏంటంటే నిజం జరిగి నేను ఇల్లు కట్టేయాలా, ఇల్లు మనకు ఎందుకు చేయాలన్న టైపు ఏమనుకోవాలి.
ఎప్పుడు వెళ్ళి తొమ్మిదికి. Anil good morning Anil. Anil అన్నది బర్త్డే ఈరోజు.
తర్వాత వాళ్ళు గొడవ స్టార్ట్ అయింది. అంతా చిన్న బాగా గట్టి గొడవ మారింది. ఊరు రావాలి అంటే రెండు విధాలు కానీ కొడితే కొద్దిగా కొట్టాలి, వదిలేయాలి. వద్దు కాబట్టి గొడవ వద్దు, ఏమవద్దు, కొద్దిగా ఓపిక
అంటే పాపం జిల్లా అమ్మ ఫోన్ రెండు లక్షలు అంటాడు వెళ్ళిపోకుండా.
వాళ్ళు వాడికి గొడవ ఇచ్చినా నీ భార్య ఇచ్చినా కానీ ఊరికి
ఏంది?
లాలప్ప గాడు రెండు లక్షలు తీసుకొని ఏమంటే ఏడంటారు?
రాని వాళ్ళు కంపల్సరీ
ఏం కావాలి నీకు? ఏం బాగా పో, ఏం సీట్ కావాలి?
కంపల్సరీ చేస్తాను.
బాయ్ బాయ్, నేను మళ్ళీ చేస్తానులేండి. ఎగ్గు కర్రీ చూపించా చూడండి.
సరే.